నమస్తే అండి, welcome back to my channel Sai Sri Telugu vlogs. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో పప్పుచారు అన్నది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం సైడ్ డిష్ కింద మన నాన్ వెజ్ వండినా వెజ్ వండినా కూడా ఒక పప్పుచారు పెట్టుకుంటే చాలండి, చాలా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ఇప్పుడైతే పప్పుచారు కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. మరి స్టార్ట్ చేసేద్దామా అండి. 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకుని కడిగేసుకుని నీళ్లు పోసుకుని పచ్చిమిర్చి ఇలా అడ్డంగా చీల్చుకోవాలండి. స్పైసీనెస్ బట్టి పచ్చిమిర్చి అన్నది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 6 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మనం పప్పు ఉడికేటప్పుడే పచ్చిమిరపకాయలు అన్నవి వేయడం వల్ల ఆ పచ్చిమిరపకాయలు కారం పప్పుకి బాగా ఏమంటారు, పప్పులో బాగా ఉడికి ఆ స్పైసీనెస్ అన్నది బాగుంటుంది. ఒక 4 విజిల్స్ వేపిస్తే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. మనకి పచ్చిమిరపకాయలాగా చీల్చుకోవడం వల్ల మనకి పప్పుకి బాగా పట్టి టేస్ట్ అన్నది బాగుంటుందండి. మనకి 4 విజిల్స్ అయిపోయినాయండి. ఈ లోపల మనం చింతపండు నానబెట్టుకుంటే చింతపండు నానిపోతుంది. మనకి కుక్కర్ విజిల్ అయ్యే లోపలలోకి చింతపండు అన్నది నానుతుంది. కొంచెం వేసాను, ఎక్కువ అవసరం లేదండి చింతపండు అన్నది. మరి ఇది కొంచెం పులుపు చింతపండు. మనకి పప్పు అన్నది చక్కగా ఉడికిపెంచుండి గరిటెట్టే ఇట్లా తిప్పేయచ్చు మనం. ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయని జస్ట్ 3 ముక్కల కింద, బెండకాయల్ని పొడవుగా ఇట్లా కోసుకుంటే ఉడికేటప్పుడు చాలా బాగుంటుందండి తింటున్నప్పుడు. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, చిన్న బెల్లం ముక్క. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు అన్నది పోసేసుకోవాలి. కొంచెం లేత కరివేపాకు వేసుకుని మరిగించుకుంటే ఒక పక్కన ఆలు ఫ్రై అవుతుందండి, ఒక పక్కన పప్పుచారు అన్నది చూసారు కదా పొంగు వస్తూ ఉంది. మనకి పప్పుచారు టేస్ట్ ఎప్పుడు బాగుంటుందంటే మనకి పప్పుచారు అన్నది బాగా మరగాలండి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ అన్నది వస్తుంది. పప్పుచారు అన్నది మనం అసలు గ్లాసుల్లో కంచుల్లో పోసుకుని జుర్రుకుని తాగేస్తాము, అంత టేస్ట్ ఉంటుంది. కొంచెం మంట హై వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మరీ అంత లో కాదు, మరీ అంత హై కాదు. మనం వేసిన బెండకాయలు అన్నాయి కొంచెం ఉడకాలి కాబట్టి. అసలు మనం వేసిన కరివేపాకు అదంతా కూడా మంచి పప్పుచారు తాలింపు కూడా మంచి స్మెల్ అన్నది వస్తుందండి. ఇంకొక పక్కన ఆలు ఫ్రై పెట్టానని. మనకి మెయిన్ పప్పుచారు కాంబినేషను పిండొడియాలు, అలాగే వడియాలు, ఆలు ఫ్రై, చికెన్ ఫ్రై ఇవన్నీ కూడా మంచి కాంబినేషన్. చక్కగా మరుగుతూ ఉంది పప్పుచారు అన్నది. కొంచెం టైం తీసుకుని మనం ఇలా మరగబెట్టడం వల్ల టేస్ట్ అన్నది అమాంతంగా పెరుగుతుందండి. మనం ఏదైనా సరే వండేటప్పుడు టైం తీసుకుని మనం చాలా సింపుల్ రెసిపీనే చాలా టేస్ట్గా వండొచ్చు. పప్పుచారైనా మనం చేసే ఏ కూర అయినా కూడా మనం చేసే విధానం బట్టి అది ఇంకా టేస్ట్ అన్నది ఇంకా రెండింతలు అవుతుంది. ఈ పప్పుచారు అన్నది మనం మ్యాక్సిమం 1 వీక్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చక్కగా మనం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని కొంచెం పలచగా కానీ పెట్టుకున్నట్టయితే మనం మరుగుతున్నప్పుడు, అంటే ఫ్రిడ్జ్లోంచి తీసి హీట్ చేస్తున్నప్పుడు మనకి మళ్ళీ చిక్కబడిపోతుంది. చక్కగా ఒక 4-5 డేస్ ఈజీగా పెట్టుకోవచ్చండి, ఏం కాదు, చక్కగా తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది పప్పుచారు. కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెట్టుకోవాలి. ఒక్కసారి మాత్రం పైకి కిందికి తిప్పాలండి. కింద మనం పప్పు ఉన్నది కాబట్టి ఒకసారి ఇలా తిప్పామంటే ఇంకా కింద అన్నది అంటుకోదు. మనం ఉల్లిపాయ కూడా పెద్ద సైజు కోసుకోవాలండి. చిన్న సైజు కోసుకుంటే మనకి కలిసిపోతుంది. చూసారు కదా, నేను పెద్ద సైజు కోసాను, అది రేకల కింద ఎలా విడిపోయిందో ఉల్లిపాయ అన్నది. చక్కగా చిన్న చిన్న ఉల్లిపాయలు, చిట్టి చిట్టి ఉల్లిపాయలు ఉంటాయి చూడండి, అవి కూడా మనం వేసుకోవచ్చు. కొంచెం మరగనిద్దాం దీన్ని, కొంచెం టైం తీసుకుని. ఈ లోపలగా అయితే ఆలు ఫ్రై రెడీ అవుతూ ఉంది. పప్పుచారు అన్నది మరిగిపోయిందండి. ఇంకా తాలింపు పెట్టుకోవడమే. కొంచెం కొత్తిమీర వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ మరిగిన తర్వాత వెల్లుల్లి వేయాలండి. వెల్లుల్లి అన్నది మనకి బాగా వేగాలి, అందుకే కొంచెం ఆయిల్ అన్నది హీట్ అవనివ్వాలి. వెల్లుల్లి స్మెల్ అన్నది బాగా వచ్చిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి ఒక్కసారి ఆవాలు చిట్టుపట్టమన్నప్పుడు ఎండుమిరపకాయలు, మనకి కొంచెం జాగ్రత్తగా పప్పుచారుని వేసేయాలి దీంట్లో. పప్పుచారు రెడీ.
చక్కగా పప్పుచారు అన్నది ఒక్కసారి మనం ఒక్క బాయిల్ అన్నది రానివ్వాలండి. ఎందుకంటే మనం వేసిన తాలింపు కూడా ఈ పప్పుచారుకి పట్టాలి కాబట్టి. చిన్నప్పుడు అమ్మని ఉప్పు చూడమని దాన్ని, నాకైతే మాత్రం ఉప్పు చూడమంటే మాత్రం నేను అస్సలు చూసేదాన్ని కాదండి. కానీ చిన్నప్పుడు ఎవరు ఇట్లా ఉప్పు చూసారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి పప్పుచారు. భలే బాగుందండి అసలు. నేను వీడియో గురించి అయితే టేస్ట్ చూస్తున్నాను, కానీ మామూలుగా అయితే కూరలో ఉప్పు చూడమన్నా నేను ఎప్పుడైనా పప్పుచారు చేసినప్పుడు ఏ కూర చేసినా కూడా అమ్మని టేస్ట్ చేయమనేదాన్ని. అలాగా కూర టేస్ట్ చేయమనడం వల్ల నిజంగా నాకు చాలా బెనిఫిట్ అయిందండి. అది ఒక్కొక్కసారి మనం చేసే పనులు కూడా మనల్ని కాపాడుతూ ఉంటాయి. అదేంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పప్పుచారు అయితే మాత్రం సూపర్ ఉందండి అసలు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మనం పప్పుచారులో ఈ బెండకాయలు కలుపుకుని తింటూ ఉంటాం చూడండి. మనం పప్పుచారులో ములక్కాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, కానీ చిన్న ముక్కల కింద కోయకూడదండి, పెద్ద ముక్కల కింద కోసుకోవాలి. చేయి కడుక్కుంటాను అంది. పప్పుచారు అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆపేసుకోవచ్చు, ఇంకా సరిపోతుంది. తాలింపు వేసిన తర్వాత జస్ట్ ఒక్క పొంగు రావనివ్వాలి అంతేనండి. ఎందుకంటే మనం వేసిన తాలింపు గట్ట వెల్లుల్లిపాయ కూడా తాలింపు వేసేటప్పుడు చక్కగా వేగనివ్వాలండి. ఆ వెల్లుల్లి నూనెలో బాయిల్ అయిన స్మెల్ వస్తుంది. పప్పుచారు తాలింపు పెట్టేటప్పుడు ఆ స్మెల్ అన్నది సూపర్ ఉంటుంది. ఇదే చాలా సింపుల్ ఇదండి పప్పుచారు. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసేయచ్చు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా మనం ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే ఈజీగా 4-5 డేస్ అన్నది మనకి పప్పుచారు ఉండడం వల్ల సగం పని అన్నది వంట దగ్గర కలిసి వస్తుందండి. ఎందుకంటే పప్పుచారు ఒకటి ఉంటే చాలు, మనకి సైడ్ డిష్లా ఫ్రైస్ అన్నా లేకపోతే ఏమైనా కర్రీస్ అన్నా చేసుకుని పెట్టుకుంటే పప్పుచారు రసం ఇలా ఉండడం వల్ల చాలా సేవ్ అవుతాయండి మనకి. కొంచెం ఎక్కువ రెసిపీస్ ఉన్నట్టు కూడా ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా పప్పుచారు అన్నది రెడీ అయిపోయింది. తప్పకుండా వీడియోస్ని ఫాలో అవ్వండి. వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu Vlogs. Bye.